యాదాద్రి జిల్లా గుండాల మండలం వస్తకొండూరు గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన సుంకరి మహేష్ ఇటీవల మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ సమీపంలో బైక్ యాక్సిడెంట్లో మృతి చెందారు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న రెండు వేల ఎనిమిది తొమ్మిది టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థులు మహేష్ స్వగృహానికి చేరుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
యాదాద్రి జిల్లా గుండాల మండలం వస్తకోడూరు గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన సుంకరి మహేష్ ఇటీవలే మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ సమీపంలో బైక్ యాక్సిడెంట్లో మృతి చెందారు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థులు మహేష్ స్వగృహానికి చేరుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు పూర్ణచందర్, ఉపాధ్యాయుడు వీరమల్ల సోమన్న, సూరారపు నరేష్, పాలబిందెల రాములు, బట్టమేకల రాజమల్లు యాదవ్, యాట రాజు యాదవ్, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.